నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ ఒక్క మాసంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. అంటే ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల సంచారం చేస్తున్నారు అని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని భగవాన్ కుంభంలో సంచారం. అయితే ఈ యొక్క మాసం నుంచి వక్రించి సంచారం ప్రారంభం చేస్తున్నారు. గురువు గారు వృషభంలో సంచారం. ఇక కుజుడు జూలై పన్నెండవ తేదీ వరకు మేషరాశిలో సంచారం, తదుపరి వృషభ రాశిలో సంచారం. సూర్యుడు జూలై పదహారవ తేదీ వరకు మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం. శుక్రుడు జూలై ఏడవ తేదీ వరకు మిథునంలో, తదుపరి కర్కాటక రాశిలో సంచారం. ఇక్కడ శుక్రుడు ఈ యొక్క జూలై పదకొండవ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నాడు, అంటే ఉదయిస్తున్నాడు అని అర్థం. ఇన్ని రోజులు మౌఢ్యమి జరిగింది, శుక్ర మౌఢ్యమి. సో ఇక మీద ఉదయిస్తున్నాడని చెప్పుకోవచ్చు. సో శుక్రుడు అస్తంగతము అంటే శుక్రమౌఢ్యమి జరిగేటప్పుడు, గురుమౌఢ్యమి జరిగేటప్పుడు శుభకార్యాల శుభకార్యాలని చేసుకోరాదు. అందులోన పెళ్లి కావచ్చు, గృహ ప్రవేశం కావచ్చు, ఇలా శుభకార్యాలకి నిషిద్ధమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరు ప్రముఖులు శుభకార్యాలకి, పెళ్లి విషయంలో, ఒక ఇంటికి సంబంధించిన విషయంలో ఈ యొక్క వీళ్ళిద్దరూ ప్రముఖంగా పాత్ర వహిస్తారని చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క మాసం జూలై పదకొండవ తేదీ తర్వాత శుక్రుడు ఉదయిస్తున్నాడు. బుధుడు జూలై పద్దెనిమిదవ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం. ఈ యొక్క గ్రహ సంచారరీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రేక్షకులకి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, ప్రతి ఒక్క జీవికి కూడా తన ఒక్క కర్మ నుంచి, అంటే తన ఒక కర్మ ద్వారా వచ్చే ఫలితాలు. ఇక్కడ వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళు పుట్టిన date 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 of birth timings ప్రకారము ఇక్కడ ముఖ్యంగా వాళ్ళ జన్మ జాతకంలో ఏ ఏ గ్రహ దోషాలు ఉన్నాయి, ఏ ఏ ఇబ్బందులు పడుతున్నారు అంటే కర్మానుసారంగా వాళ్ళు చేసిన కర్మానుసారంగా ఈ ఒక జన్మలో సో సుఖమా దుఃఖమా అని నిర్ణయించేది జాతకం. ఇలాంటి జాతక చక్రంలో గ్రహ దశాలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. గ్రహ దశాలు అనేది చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక బుక్ దశాభుక్తిలో అంటే ఇప్పుడు చంద్రమహాదశ శని భుక్తి, చంద్రమహాదశ బుధ భుక్తి, చంద్రమహాదశ కుజ భుక్తి, ఇలా దశాభుక్తిలు వచ్చినప్పుడు ఒక ఒక దశాభుక్తిలు వచ్చినప్పుడు ఒక ఒక భుక్తి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది, లైఫ్ అనేది చాలా బాగా వెళ్తూ ఉంటుంది. ఒక భుక్తి వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఇలా దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు గోచారంలో ఇప్పుడు రాశి ఫలితాలు మనం చెప్పుకుంటున్నాం కదా, సో దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు గోచారంలో ఉంటున్న ఒక గ్రహ సంచారాల వల్ల, ఇప్పుడు గురుబలం ఉంది, శని బలం ఉంది అన్నప్పుడు దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు ఇవి ఆదుకుంటాయి మనల్ని. సో ఇలా దశాభుక్తులు బాలేదు, గోచారంలో గురుబలం లేదు, శని బలం లేదు అన్నప్పుడు చాలా తీవ్రమైన కష్టానికి గురి అవ్వాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సమాజంలో అపకీర్తి కావచ్చు, మ్యారేజ్ విషయంలో అంటే పెళ్లి జీవితంలో ఇబ్బందులు కావచ్చు, కుటుంబ వ్యక్తులతో తగాదాలు కావచ్చు, అన్నదమ్ముల మధ్య తగాదాలు కావచ్చు. ఇలా ఒక ఒక దశాభుక్తులకి తగ్గట్టుగా కొన్ని పరిహారాలు వస్తాయండి. మనమే స్వ స్వయంగా మనమే చేసుకోవాల్సిన ఒక చిన్న చిన్న పరిహారాలు వస్తాయి, చాలా ఉన్నాయి, దశాభుక్తికి తగ్గట్టు ఉన్నాయి. మనం ఏదో ఒకసారి ఒక టెంపుల్కి వెళ్ళా ఒక హోమం చేపించగానే మన కర్మ తగ్గింది అని అనుకుంటే అది తప్పు అండి. ఇప్పుడు ఒక దశాభుక్తి జరుగుతుంది, ఆ దశాభుక్తి పీరియడ్ ఒక సంవత్సరం పాటు ఉంది అనుకుందాం. ఆ దశాభుక్తి బాగాలేదు అంటే ఆ సంవత్సరం పాటు మీరు ఆ పూజలు పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. సో చాలామంది చెప్తూ ఉంటారు, సో నేను ఆల్రెడీ ఆ పూజలు చేశాను, ఈ పూజలు చేపించాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ దగ్గరికి చేపించాను అని, బట్ మాకు తగ్గలేదు అంటే కొన్ని కొన్ని మీ జాతకంలో కొన్ని కొన్ని గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి, ఆ రాశికి తగ్గట్టు మనం పరిహారాలు చేసుకుంటే మాత్రం అది రిలీఫ్ వస్తుంది. ఇక తులారాశి, ఈ తులారాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో సూర్య, బుధ, శుక్రులు, రాహు ఇచ్చే ఫలితాలు ఒకెత్తైతే, అష్టమ స్థానంలో ఉంటున్న గురు కుజులు ఇచ్చే ఫలితాలు ఒకెత్తు. పైగా ఇక్కడ తులారాశి వాళ్ళకి పంచమ స్థానంలో శని వక్రించారు.
మొత్తానికి తులారాశి వాళ్ళకి ఒక మాసంలో ఉద్యోగపరంగా అయితే చాలా అభివృద్ధిదాయకంగా ఉంటుంది. ఆర్థికపరమైన విషయాలలో కూడా కాస్త అభివృద్ధి ఉన్నప్పటికీ ఆరోగ్యపరమైన సమస్యల ద్వారా ఆ ఒక ధనం కూడా ఖర్చు అయ్యే సూచనలు ఉంటాయి. లేదా మీ మీద వృతః అపవాదాలు లాంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా చేయని తప్పులు కావచ్చు, ఏదో ఒక విషయంలో మిమ్మల్ని కించపరిచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఒక సమయం అనే చెప్పుకోవచ్చు. పైగా పంచమ స్థానంలో ఉంటున్న శని వక్రించారు. ఇక్కడ శని కర్మకారకుడు పంచమ స్థానం పంచమ స్థానంలో వక్రించినప్పుడు బుద్ధి చాంచల్యం ద్వారా కొన్ని ఇబ్బందులు తెచ్చుకోవాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సంతానం విషయంలో కాస్త కోపం ఎక్కువ అవడం లాంటిది, లేదా సంతానం సంతానం విషయానికి సంబంధించిన విషయంలో ఇక్కడ ఆరోగ్యపరమైన విషయాలు కావచ్చు, వాళ్ళ చదువుల విషయాలు కావచ్చు, ఇలా ఒక సంతానానికి సంబంధించిన విషయంలో ఏదో తెలియని బాధ లాంటిది కూడా ఇక్కడ కనిపించడానికి అవకాశాలు ఉంటుంది. మొత్తానికి తులారాశి వాళ్ళకి కాస్త ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఆర్థికంగా ఖర్చులు ఎక్కువ అవడం లాంటిది, బుద్ధి చాంచల్యం ద్వారా, ఆతుర నిర్ధారం ద్వారా కొన్ని ప్రమాదాలు కోరి తెచ్చుకునే ఒక సమయ సందర్భాలు కూడా వచ్చే సూచనలు ఉంటాయి. సో అనుచేత ఇక్కడ ముఖ్యంగా తులారాశి వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా కూడా కాస్త ఆలోచించి, ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్లయితే మంచిది. ఉద్యోగ విషయంలో అయితే పెద్దగా ఇబ్బంది ఉండదు. పైగా నవమాధిపతి లాభస్థానంలో ఉంటున్నారు. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఈ ఒక సమయంలో డబ్బు అది ఎక్కువగా వచ్చే సూచనలు, లేదా ట్రేడింగ్ బిజినెస్ చేసేవాళ్ళు, ఇలా బిజినెస్ వైజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆకస్మికంగా ధనప్రాప్తి అనేది ఉన్నప్పటికీ ముఖ్యంగా ఆరోగ్య విషయం ద్వారా కొన్ని ఖర్చులు, సంతానం విషయం ద్వారా కొన్ని ఖర్చులు అయ్యే సూచనలు ఉంటాయి. తర్వాత భార్యాభర్తల మధ్య కొన్ని అనుకోని తగాదాలు కావచ్చు, పరస్పరంగా అనుమానాలు కావచ్చు. అనుమానం అంటే భార్యాభర్తల మధ్య కొన్ని అనుమానాలు, సందేహాలు వచ్చి కొన్ని ఇబ్బందులు తెచ్చుకునే ఒక అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇలాంటి సిచ్యుయేషన్ తులారాశి వాళ్ళకి ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఉద్యోగం విషయంలో ఇబ్బంది ఉండదు. ఆర్థికంగా బిజినెస్ పరంగా కావచ్చు, ఇలా ఇలాంటి విషయంలో అయితే పెద్దగా ఇబ్బందులు కనిపించదు. స్వయంకృత అపరాధం ద్వారా కొన్ని ఇబ్బందులు కోరి తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మీ రాష్ట్రాధిపతి శుక్రుడు దశమ లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. నవమాధిపతి కూడా లాభస్థానంలో. ఇది మీకు కొంచెం ప్లస్గా మారుతుంది. ఆర్థిక విషయంలో ప్లస్గా మారుతుంది, ఉద్యోగం విషయంలో ప్లస్గా మారుతుంది. అయితే ఉద్యోగం విషయంలో శారీరక సమస్యలు ఏర్పడతాయి. అంటే బాగా ఆ పని చేసి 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 ఆ శరీరం అనేది అలసిపోతూ ఉంటుంది. మొత్తానికి తులారాశి వాళ్ళు తప్పనిసరిగా అష్టమ స్థానంలో ఉంటున్న కుజ గురువుల దోషం నివారణ కోసం కందిపప్పు, శనగలు నానబెట్టి ఎద్దులకు తినిపించండి. తర్వాత అమ్మవారికి పసుపు నీళ్ళతో అభిషేకాలు లాంటివి చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. హనుమాన్ చాలీసా ప్రతిరోజు తప్పనిసరిగా ఐదు సార్లు లేదా పదకొండు సార్లు పఠించడానికి ప్రయత్నం చేయండి. భువనేశ్వరి గాయత్రి మంత్రాన్ని చదువుకోండి. భువనేశ్వరి గాయత్రి మంత్రాన్ని చదువుకోండి. మరియు వృద్ధాశ్రమాలకి వెళ్ళి మీకు తగిన సహాయ సహకారాలు అందించడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.